హాయ్ అండి, నమస్తే. ఒక చిన్న వంటింటి చిట్కా. మన ఇంటికి సడన్గా చుట్టాలు వస్తూ ఉంటారు. అలాంటప్పుడు సాంబారు, రసము ఏదో ఒకటి చేయాలనుకుంటాం. అప్పుడు చింతపండు తొందరగా నానపెట్టాలి అనుకుంటాం, అది తొందరగా నానదు. కాబట్టి అలాంటి టైంలో చిట్కా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం కూడా ఇంట్లో సడన్గా ఒక్కొక్కసారి రసం చేసుకోవాలనుకుంటాము, లేదంటే సాంబార్లో కానీ స్పీడ్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు చింతపండు అనేది తొందరగా నానదు. అలాంటి టైంలో చింతపండులో కడిగేసిన తర్వాత కాస్త వాటర్ అనేది వేసి స్టవ్ పైన పెట్టండి. కాస్త హీట్ అవ్వనివ్వండి. ఆ హీట్ అయిన తర్వాత, ఆ వాటర్ హీట్ అయిన తర్వాత కాసేపటికే మీకు చింతపండు అనేది తొందరగా నానిపోతుంది. అలాగే ఇంకొకటి, మనం చింతపండు పిసుకుతూ ఉంటే ఒక్కొక్కసారి జారిపోతూ ఉంటుంది, అందులో ఉన్న రసం అంతా రాదు. అలాంటప్పుడు కాస్త గల్లుప్పు, రాక్ సాల్ట్ అనేది తీసుకొని ఇలా చేయండి. అప్పుడు చింతపండుకున్న పులుసు అంతా కూడా వచ్చేస్తుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం subscribe చేయండి.